ఉదయసేన మహారాజు తమ్ముడు కురసేన మహారాజు సగం రాజ్యం మంచి చిన్నాడు రాజే కురసేన మహారాజు కర్మం చేస్తున్నాడు. అన్న కనుకనేమి అటువంటి మాత్రం అనగా ధర్మం చెయ్యబట్టనమ్మా. మరి ఒక కొడుకు కనుకనేమి అటువంటి అయినా కానీ వంకర తొవ్వల వేనప్పుడు కన్న తండ్రి అనేటోడు కళ్ళనోట బెదిరిస్తే ఆ కొడుకు వినకపోయేది ఉంటే ఓ దెబ్బ అయినా కొట్టి తొవ్వల పెట్టాను అన్నారు. గది కాదు బుద్ధి, గిది గిది కాదు బుద్ధి కాదని చెప్పపోతే తండ్రిదే తప్పు అయిపోతుంది. ఇసురుగాల్లో ఉండే పురుకు అన్నం పెట్టి హరిదాతను మంచి ఉతకాలు పోసే మహానుభావుని నేను కనుకనేమి వెళ్ళిపోయి కోతల నగర పడ్డం లోపల రాజు కురసేన మహారాజుదే ఒరి కొడుక ఇట్లా కర్మం చేయొద్దు కొడుక, మంచిది కాదని నేను చెప్పి వస్తానని సాక్షాత్గా పరమేశ్వరుడు కనుక నేను నేను వెళ్ళిపోతానని కైలాసం లోపల కూర్చున్న శంకరుడు లేచి ముందుకు మూడు అడుగులు వేసిండే అమ్మో మాయమ్మ. భగవంతుడు కనుకనేమి నాదు లేని గంటలు నలభై లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేలు, తొలి గంటలు తొంభై ఆరు లక్షలు, ఎర్రిపిల్ల జర్రిపిల్ల నదిపిల్ల నాగన్న అయ్యతోటి ఐదు జీవనాల గల్లోడు. నేను ఈ అవతారం లోపల భూలోకం పోయినటువంటి ప్రజలు నన్ను కళ్ళ చూస్తారు, పరమేశ్వరుడే పోతాడని నా కాళ్ళు పట్టుకుని కైలాసం వస్తారో ఏమో, ఈ రూపం మీద మారుగొట్టి మారు వేషం కడతానన్నాడు. ఎందరి మహిమలు దొరికినా కానీ యముల వాడ రాజన్న మహిమ దొరకదాట. అది గుడ్డంతరం పెడితే తిరగది. పుండు కాడ పుట్టితడు, నొప్పి కాడ లేపుతాడు పరమేశ్వరుడు కనుక నేను మనిషికి నొప్పికి బాధపడన్నా పుండు కోసం బాధపడన్నా అర్థం కాకుండా చేస్తాడు. మారు కొట్టి మారు వేషం కడతానని ఆ పరమేశ్వరుడు అవతారం మారుతున్నాడు. కాసేంద్రముది కౌసేంద్రముది ఆ స్థానం బట్టి ఓము దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం, వెరుగు మంత్రం, గోయ మంత్రం, కొండ మంత్రం, మాటల మంత్రాలు, మనుషుల క్రియలు, వెళ్ళిన వేదాలు, కులశ్రీ మంత్రాలు, తన మంత్రం దేవుడు తల్లకింద చదివి అరియాగుట్ల దేవతలు యాద చేసి బొమ్మలు నడవలు బూది రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున మండి దేవాశంకరుడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారమే తీడు. పరమేశ్వరుడు బయలుదేరి కోదల నగర పట్నం వస్తున్నాడు. హరినామ స్మరణ చేయని వాడు వాడడి విలమానయుండో హరినామ స్మరణ చేయని వాడు. చల్ చల్ చలో. హరినామ స్మరణ చేయని వాడు వాడడి విలమానయుండు హరినామ స్మరణ చేయని వాడు. దాన ధర్మము చేయని వెళ్ళు ఇవి ఐదు వేదాలలో దాన ధర్మము చేయని వెళ్ళు. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు ఇవి రెండు జగముల గుళ్ళో తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు.
ఆ కాశీ కాలాద్రి నడవని కాళ్ళు ఈ రెండు మత్తం కొండు, కాశీ కాలాద్రి నడవని కాళ్ళు. శివ శివాని పది ఎంచని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? తిండి పోతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది? ఇరుగు పొరుగు ఇల్లే లేదానికి ఇంటి వీధి జోలెక్కడిది? సందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది? మోటు కూతలు కూసేదానికి మొగని వీధి జోలెక్కడిది? పరాయి పురుషులకు కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది? సర్వరోజు తినే ఊర పందికి పరమన్నం రూసెక్కడిది? ఐ తిరుపతి శ్రీరంగమే నమో నమో. గరుడ గమన గజ పంకజనామ. చెట్టు మీద పండు కనుకనేమి తొడిమే ఓడిపోయి జారి దండి మీద పడ్డట్టు కోతుల నగర పట్నం లోపల అడుగు పెట్టిండు శంకరుడు. ఈ రాజ్యం లోపల అన్నో తీరేళ్తాడు రాజ్యం, తమ్ముడో తీరేళ్తాడు. రాజ్యంలో ప్రజవారి గుణం ఎట్లున్నదో అనుకున్నాడు. దేవుడు ఇల్లు ఇల్లు తిరుగుతాడు, వీరి భక్తి చూస్తాడేమో. వాడ వాడ తిరుగుతాడు, వారి భక్తి చూసుకుంటా ఏడుకల్లా వస్తా ఉన్నడే దేవజంగమయ్యా. నడిమూరి లోపల ఉన్నది. మరి నేను మొదలు మొదలు కులసేన మహారాజు కచ్చరికాడి పోయే బదులు నేను కనుక నేనే అటువంటి అయినా కానీ ఇల్లును చూసి ఇల్లాలు చూడు అన్నారు. ఇంటి లక్ష్మేమో పందిరి చెప్తుందాట. ఇల్లును చూసి ఇల్లాలు చూడు, ఇంటి లక్ష్మేమో పందిరి చెప్తుందంటే అగో ఎవరన్నా ఇంటికి మనం పోయినట్టు అయ్యేది ఉంటే, అగో ఇంట్లో రేవు కల్లా ఆడి మనిషి అయ్యేది ఉంటే అది ఒంటి నిట్టాడు గుడిసైనా మంచిదే కానీ ఇల్లు మంచిగా చదువుకుంటుందాట. అదే రేవు తక్కువ ఆడిదైనట్టు అయ్యేది ఉంటే ఇంటి లోపల పిండిన బట్టలు మరి అటువంటి అయినా కానీ ఇడిచిన బట్టలు అన్ని దండం మీద ఊలాడితే అటు ఇట్లా. అగో ఇంటికి అత్తనేమో ఆడిది ఎటువంటి గుణపుదని ఇంటికాడికి అత్త తెలుస్తుందట. అదే మొగోని రేవు తక్కువతనము వాడు ఇంటి ముందర ఇడిసిన చెప్పుల బట్టి తెలుస్తుందట. అమ్మమ్మ మొదలు మొదలు కనుకనే ఉదయసేన మహారాజు పెద్దోని ఇంటికి పోతా వాని భార్య గుణం ఎటువంటిదో చూస్తాను అనుకున్నాడు శంకరుడు.
ఇక నడువుల్లే ఉన్నదమ్మా మహారాణి కమలాదేవి.
నలుగురే ఉన్నారమ్మా మారాణి కమలాదేవి.
కమలదేవి బంగులా బేటికి దేవ జంగమయ్యా
కమలదేవి బంగ్లా
జంగమయ్యా రానే వచ్చనే కాశంకారుడు.
జంగమయ్య రానే వద్దనే శంకరుడు.
గరగర గరగర గంట కొట్ట పట్ట బొమ్మల శంకు పట్ట పట్ట దేవ సంగమా
అలా గంటలాది శబ్దము ఎవరి శవనా పెట్టేనా ఆ కన్నా తల్లిరా తల్లి కమలా రానీరా తల్లి శవనా పెట్టేనా వచ్చినోళ్ళు ఎవరున్నారో అందాక పోతానానే ఆ తల్లి కమలా రాణి గుంట కొమ్ముల మోరీలైతేరా రమల్ల రమ
గడరాని చెప్తాము
రామా
గుంట కొమ్మున మోరీలైతేరా రమన్న రమ మోరీలు పోసుకున్నదా కన్నా తల్లో
గగన్న తల్లి
మొంట కొమ్మన మోరీలు పోసుకున్న తప్పు కొమ్మన రహాలు పోసుకున్నది. ఆ కన్న తల్లి ఏమనుకుంటుంది, అచ్చగాడు వచ్చిండో బుచ్చగాడు వచ్చిండో జోగి వచ్చిండో సన్యాసి వచ్చిండో వచ్చిన వాళ్లకు భిక్షం వటనేసి వస్తానని చెప్పి ఆ కన్న తల్లి బయలుల్లి కనుకనేమి గనవల్ల కత్తున్నదమ్మ.
హర హర మహాదేవ భవతి భిక్షాందేహి.
వచ్చి చూసే వరకు కనుకనేమో కాదు, ఎనభై ఏళ్ళకు మితిమీరి పోయున్నాడు దేవసంగమయ్యా. తూర్పు గాలి పెడితే పనులు తోగుతాడు, ఉత్తరపు గాలి పెడితే దక్షిణ తోగుతాడు, దగ్గుతా మొగ్గుతాడు మొగ్గుతా దగ్గుతాడు సంగమ దేవరా.
పెద్ద మనిషి పాలం అయిపోయింది, చలికాలం అయింది. చలికాలం పాడే కుండు పెట్టినట్టు చలి పెడతాను.
అయ్యా సంగమా దేవరా నాయనో, మా యొక్క లోగిళ్ళ వేటి ఖర్చులు మా మంచి ఫలమాయనయ్యా. ఓ నా రాక కొరకు చూసి చూసి నయనాలెంత గుంజను, పదంబాడి పదంబాడి నీ నోరెంత నొచ్చనో నాయన్న, గంటూపి గంటూపి నీ రెక్కెంత నొచ్చనోనయ్యా. అట్టరాదే సంగామయ్యా సంగామయ్యో నా చేతి దానమైన జంగామయ్యో పట్టుకొని వెళ్ళిపోవుమా జంగామయ్యో
అయ్యో బిడ్డ రావే కన్నా బిడ్డ నా ఈ బిడ్డ.
నా ఈ బిడ్డో.
మరి అటువంటి కనుక నేను నేను గనగన గంట కొట్టంగానే బొమ్మ జంగు పట్టంగానే మొంట కొమ్మన మోరీలు పోసుకొని తప్పుకున్న రాలు పోసుకొని అగో తడి పెడితానం అది తడి బట్టలు పొడి బట్టలు కట్టుకొని ఆచారం కొద్దీ నువ్వు ఇంటి ముందడికి వచ్చినావు బిడ్డ.
నీ పద్ధతి నాకు నచ్చేనమ్మా రామారామో. భిక్షానికి వచ్చిన కాని బిడ్డ మరేమిటి రాలేదు. మాకు ఇంటికాడ కనుక త్రిజోడుల కొద్ది రూపాలున్నా కానీ మేము ఊళ్ళ మీద బయలుదేరినప్పుడు మేము ఇంటి ముందరికి వచ్చినప్పుడు మా చెయ్యో గిట్ల కింద ఉంటది, మీ చెయ్యో మీద ఉంటది బిడ్డ. నా మనసులో ఒక మాట ఉన్నది బిడ్డ, నా బిడ్డ అడుగు అంటే అడుగుతానమ్మా.
అయ్యా, నాకు తాత వరస లోపల ఉన్నావు, నాకు తండ్రి వరస లోపల ఉన్నావు. అయ్యా, కన్న తండ్రి కన్న బిడ్డను అడగవలసిన మాట అయితేనే అడుగు, అడగరాని మాట అడిగి నా మనసు బాధ పెట్టి నీ మనసు బాధ పెట్టుకోకు నానా.
అడగరాని ముచ్చట ఏందా అడుగుతా బిడ్డ, నా నోరేమన్నా కొవ్విందా బిడ్డ? అడగవలసిన ముచ్చటే అడుగుతా, తప్పుదారి మాట్లాడలేను బిడ్డ. నీ ఇంటి పేరు, నీ పేరు, నీ భర్త పేరు, నీ రాజ్యం పేరు ఎప్పితే భిక్షం పట్టుకొని పోతా
అయ్యా, భిక్షగానికి లక్షకారి బుద్ధులు అన్నట్టు నీ ఇంటి పేరు, నీ భర్త పేరు, నీ పేరు, కన్న పిల్లల పేర్లు, రాజ్యం దేశం పేరు చెబితేనే ఈ భిక్షం పట్టుకొని పోతున్నావు అన్నావు. ఇవేం మాటలయ్యా? నా రాజ్యం పేరు, నా దేశం పేరు నీకెందుకు నానా?
బిడ్డ. ఎందుకొరకంటే మాత్రం అనగా అటువంటి కానీ చెప్పుతుంది అర్థం కూడా. మేము అటువంటి కానీ అర్తి వాళ్ళము, సంచార జాతి వాళ్ళము. మేము ఈ రాజ్యాల పొట్టి, దేశాల పొట్టి, ఇండ్ల పొట్టి తిరుగుకుంటూ అడుక్కొని తిని బతికే వాళ్ళం. మరి ఎందుకొరకంటే ఇలా ఇంటి ముందరికి వచ్చి గనగన గంట కొట్టి భూమి శంకు పడితే ఇంట్లోకి వెళ్ళి ఒక తల్లి వస్తుంది, తవిడన్ని బియ్యం తీసుకొచ్చి జోలలో పోతుంది. ఈ ఇంటి నుంచి గా ఇంటికి పోతాం. ఆ ఇంటికడ గనగన గంట కొట్టి బొమ్మను శంకు పట్టినప్పుడు ఆ ఇంటికి వెళ్ళి తల్లి బయటకు వస్తుంది. అయ్యా మా ఇంటి పక్క ఆమె ఏ పాటు పెట్టిందో అంటది. మేము ఆశ కొద్ది ఏమంటామంటే మేము పెట్టిన తవిడ కానీ మానేడు గింజలు పెట్టిందామా అని మేము అంటాం. ఆమె కూడా మానేడు గింజలు తీసుకొచ్చి మాకు మాకు పెడుతుంది. ఈ తవ్వెడు ఈ మానేడు మాత్రం ఈ తల్లి పెట్టిన దాని కిందకి జమ అవుతుంది. అందుకొరకు బిడ్డ మేము కనుకనేమి రాజ్యాల పొంటి దేశాల పొంటి తిరుగుతా అంటే బిడ్డ ఇట్లా మేము ఒగ్గు కథ చెప్పుకుంటాం. ఒగ్గు పూజార్ల మాత్రం వెళ్ళిపోతుంటే కరీంనగర్ దగ్గర అటువంటి నుస్తులాపూర్ గ్రామం, నుస్తులాపూర్ గ్రామంలో ఎర్రగొల్ల వాళ్ళు మరి అటువంటి కాలువ కొమరయ్య, కాలువ కొమరయ్య చనిపోతే వాళ్ళ కొడుకులు బిడ్డలు మమ్మల్ని పిలిపించి ఇట్నే కథ చెప్పించారు. కథ చెప్పించినాక మంచిగా ఒక కన్నపిల్లల లెక్క అరుచుకున్నారు. మమ్మల్ని మాత్రం మంచిగా అరుచుకొని తెలంగాణ కథ చెప్పించిన తర్వాత మాట్లాడుకున్న కట్నం మాకు ఇచ్చిండ్రు. ఇచ్చి మరి అయ్యా మా తండ్రి చనిపోయాడు కదా, మా తండ్రి మాత్రం అనగా అటువంటి ఒక మా తండ్రి పేరు మీద బహుమానం ఇద్దామని అనుకున్నారు. ఏం బహుమానం ఇస్తారయ్యా అని చెప్పి మేము అడిగినాం. అడిగితే మేము కన్న తల్లి వస్తూ ఉంటుంది డోలు, మనందరం గొల్లోళ్ళం కాబట్టి మరి మా తండ్రి పేరు మీద మాత్రం ఎప్పటికీ మీరు జ్ఞాపకం చేయాలంటే, సమయం వచ్చినప్పుడు జ్ఞాపకం చేయాలంటే ఈ డోలు మాత్రం మీకు బహుకరిస్తామయ్యా అని చెప్పి అన్నారు వాళ్ళు. సరే సంతోషం అని చెప్పినాం. ఇలా నడిచే డోలు మాత్రమన కాలువ కొమరయ్య ఎర్రగొల్ల ఆయనే నుస్తులాపూర్ గ్రామం వాళ్ళ కొడుకులు పెట్టిన బాపతి. అయితే అటువంటి మాత్రం సమయం వచ్చినప్పుడు ఆయన పేరు తీస్తున్నాము. అటువంటి ఆ కాలువ కొమరయ్య పేరు చనిపోయింది కాబట్టి అతని ఆత్మకు శాంతి కావాలని ఇటువంటి సమయం వచ్చిన కాడ సప్పట్లు కొట్టుతున్నాము బిడ్డ. మరి అందుకొరకే నీ ఇంటి పేరు నీ పేరు చెప్పినట్టంటే ఇంకో రాజ్యం వెళ్ళిపోయి నీ పేరు పెద్ద చెప్పుకుంటానమ్మా.
అంటే అరచేతులు పెడితే అరవై ఏళ్ళ దాకా గుర్తుంచుకుంటారు అన్నట్టు, చిన్న పేరు తలుసుకుంటూ పోతారు అన్నట్టు.
అవును అవు
అయ్యా సంగమదేవరా, నా రాజ్యం పేరు, నా దేశం పేరు, నా భర్త పేరు, నా పేరు, నా పిల్లల పేరు ఏనాడు కావన్ను.
ఆ
మరి ఏనాడు కనుకనేమి, మరి ఏనాడు వచ్చినవా మా యొక్క ఇంటి పేరు, ఇంటి పేరు ఊరు విల్లవారము రామ రామ, ఇంటి పేరు ఊరు విల్లవారము రామ రామ, మాది గోతుల నగరం ఉన్నది రామ రామ.
రామ రామ
అయ్యా నా భర్త ఉదయసేనుడు రామ రామ, అయ్యా నా పేరు కమలరాణిగా రామ రామ, కొడుకు కనక సేనుడు మా బిడ్డ తారాదేవిగా, మా కొడుకు కనక సేనుడు మా బిడ్డ తారాదేవిగా, పడమాటి వాడల్లా మేము దానంబు ఎత్తుంటే తూర్పు వాడల్లా మా మరిది కురసేన అచ్చేగల్లా కొడతాడు ఆ బుచ్చగల్లా కొడతాడు, జోగిని కొడతాడు సన్యాసిని కొడతాడు, గనగన గనగన అని గంట శంకు ఏగుతే గంట శంకు గుంజుకొని గడి మీద కోడం పెట్టి ఇన్నూరు రూపాయల జరిమానా తీసుకుంటాండే.
రామ రామ
అయ్యో అయ్యా నా చేతి దానము పట్టుకొని పోవయ్యా, నా చేతి ధనము గనకనేమి పట్టుకొని పోనాయినా ఇటు చెల్లిట నీ రాజ్యం నీ దేశం పోగానే తూర్పు రాజ్యం పోకయ్యా.
ఊరు భాగం పోవద్దు ఎందుకే?
అనముడికే పట్నములా ఉసికొడుకు అవుతున్నది, అనముడికే పట్నములా ఉసికొడుకు అవుతున్నది.
ఇక పటరాదే సంగమయ్యా, నా చేతి దానం పట్టుకొని ఇటు నుంచి ఇటు నీ రాజ్యం పోవే ఓ నాయనా.
దేవదంగమయ్య కనుకనేమి శివజోల లోపల జోల గడిచినప్పుడు ఆ తల్లైన గాని అటువంటి ముత్యాల వరాలు పోసినమ్మా. కొసవాకి దాటిండు బజారు మీదకి వచ్చిండు శంకరుడు. ఏమిటి చిత్రము, ఏమిటి వైపరీత్యము? ఒక్క వదినే ఇట్లా భయపడుతుంది ఒక మరిదికి.
పొరి నిలువరావా?
ఆ ఒక మరిదికి మాత్రం పోతా, నేనే పోతా, కొద్దిగా అప్పుడు తెలుస్తుంది అందరికి. అయితే ఒక మరిది మాత్రం అనగా అటువంటి ఇట్లా చేస్తానని చెప్పి వదినే భయపడుతుందంటే వాడు గంత దండి సూరుడా, అంత దండివాడా? సరే పర్వాలేదు, నేను మాత్రం ఇక్కడి నుంచే కానీ ఈమె ఇట్లా మంచి ఓగితం మంచిగానే ఉన్నది, పద్ధతి మంచిగానే ఉన్నది. ఈమె భర్త మాత్రం మన ఉదయసేన మహారాజు కచ్చరికాడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళిపోయి కనుకనే ఉదయసేన మహారాజు గుణమేటువంటిది. మరి అన్న తీరే తమ్ముందా, తమ్ముని తీరే అన్నదా? ఇద్దరి రక్తం ఒకటి కాబట్టి గుణం ఒక తీరు ఉన్నదా, ఎట్లున్నది? నేను వెళ్ళిపోతా అన్నాడు కచ్చరిగాడికి. దేవాశంకరుడు మాత్రం అక్కడి నుంచి బయలుదేరి అటువంటి మాత్రం అనగా నడువుల్లో ఉన్నది కచ్చీరు వేటికి. ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో సరిగ్గా లోకమున్నదిరో నరుడాగు పడుతున్నదిరా. అయ్యా ఈ గుండు మీద గుండు మీద కొంగలున్నాయిరా బ్రహ్మ, కొంగలున్నాయిరా.